హలో అందరికీ, welcome to our channel. ఈరోజు నేను మంచి ఫ్రై రెసిపీ చూపించబోతున్నాను. మనకి సాంబార్ పప్పులోకి వేడివేడిగా ఈ చిప్స్ తింటే చాలా బాగుంటుంది. క్యాబేజీ చిప్స్ అన్నమాట. పకోడీ అనొచ్చు, చిప్స్ అనొచ్చు, చాలా బాగుంటుంది. ఈ క్యాబేజీ పకోడీకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూడండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే మనం ఈ క్యాబేజీ పకోడీకి డీప్ ఫ్రైకి సరిపడా స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు కావాల్సిన పదార్థాలు చూడండి. క్యాబేజీని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దాంట్లోకి కారము, ఉప్పు, గరం మసాలా పౌడర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, శనగపిండి, అలాగే బియ్యపిండి. సో ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూడండి. క్యాబేజీలో మనం శనగపిండి, బియ్యపిండి, కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని క్యాబేజీకి పట్టేటట్లు ఫస్ట్ పిండిని ఈ విధంగా ఉప్పు కారం అన్నీ కలిసేటట్టు ఈ క్యాబేజీకి ఈ విధంగా కలుపుకోవాలి. ఒక 1 మినిట్ ఈ విధంగా కలుపుకున్న తర్వాత వాటరు చూసి కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకి పకోడీ కన్సిస్టెన్సీ లాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఈ విధంగా మీకు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మీకు కారం ఎర్రగా ఉంటే మనకి ఇది కలర్ఫుల్గా రెడ్గానే వస్తుంది. ఒకవేళ మీకు ఇంకా ఎర్రగా బాగా కనిపించాలనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోండి. నేనైతే వేయట్లేదు. మీకు కానీ ఫుడ్ కలర్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే వేయకుండా ఈ విధంగా కలుపుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి, చాలా బాగుంటుంది ఈ విధంగా కలుపుకుంటే. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ హీట్ అయిపోయి ఉంది కదా, ఇప్పుడు మనం వేసుకోవాలన్నమాట. ఆయిల్లో మనం పకోడీలా వేసుకోవాలి. సో అంతే, ఇలా చాలా ఈజీగా మనం పకోడీ అన్నది వేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్ వేయించుకుంటే మనకి క్రిస్పీగా చాలా పర్ఫెక్ట్గా మనకి ఈ క్యాబేజీ అన్నది పకోడీ అన్నది రెడీ అవుతుంది. సో ఈ విధంగా పకోడీ వేగిపోయిన తర్వాత తీసేసుకుని మళ్ళీ ఇలా వేసుకోవాలన్నమాట.
సో అంతే, చాలా బాగుంటుంది టేస్టీగా, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా వేసి చూడండి, పర్ఫెక్ట్గా మంచిగా వస్తుంది అన్నమాట, బెస్ట్గా వస్తాయి. సో చూసారు కదా, మనకి చాలా బాగా వేగిపోయాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా క్రిస్పీ టేస్టీ పకోడీ. ఫైనల్గా పచ్చిమిర్చి కరివేపాకు వేయించుకుని కలిపి తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసమే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.